అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో టమాటా పప్పు తయారు చేయటం చూద్దాం. ఇది సండే స్పెషల్, మండే పెడుతున్నాను అనమాట. ఈరోజు టమాటా పప్పు కోసం కందిపప్పు, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు, ఉల్లిపాయ అన్నీ వేసి చిటికెడు ఆయిల్ వేసి, చిటికెడు పసుపు వేసి కుక్కర్లో 2 విజిల్స్ లేదా 3 విజిల్స్ వచ్చేలా ఉడికించాను. 3 విజిల్స్ పెట్టానులే, అది మెత్తగా ఉడికింది. ఆ ప్రెషర్ పోయాక దానిలో కొద్దిగా ఉప్పు, కొంచెం కారం వేసి మెదుపుతున్నాను పప్పు గుత్తితో. పప్పు గుత్తి తీసుకొని దాన్ని మెత్తగా మెదిపేసి తాలింపు పెట్టాలి. సేమ్ ఆకుకూర పప్పులాగానే. ఇంకా పిల్లలకి ఎవరికైనా ఐడియా లేకపోతే ఐడియా వస్తుందని పెడుతున్నాను. న్యూ మ్యారేజ్ అయిన పిల్లలకి, కొత్తగా పెళ్ళైన పిల్లల కోసం, లేదా అసలు టమాటా పప్పు ఐడియా లేని వాళ్ళ కోసం తెలియకపోతే తెలుస్తుందని పెడుతున్నాను. సుమారుగా ఓ పావు కేజీ టమాటాలు యూజ్ చేసాము. ఓ 2-3 గుప్పెళ్ళ పప్పు, అంటే గిద్దెన్నర పప్పుకి. దీనిలో ఆయిల్ వేసి ఫస్ట్ ఎండుమిర్చి వేసాను, నెక్స్ట్ ఆవాలు వేసాను. ఈ పోపు పెద్దవాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, రోజు వంట చేసే వాళ్ళకు కూడా. తర్వాత పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసాను, 2 చిన్నుల్లిపాయ రెమ్మలు వేసాను, కొద్దిగా పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర ఫస్ట్ వేసేసామన్నమాట. ఇవి తర్వాత వేసాను. పోపు వేసేటప్పుడు ఒకటి ముందు ఒకటి వెనక అయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, అన్నీ వేస్తాం కాబట్టి.
మొత్తానికి ఇది మొత్తం గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేలాగా ఉల్లిపాయలు వేగాలి. ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి. దీనిలో కొంచెం కడిగి ఆరబెట్టిన కరివేపాకు వేసాను. ఒక్కసారి కడిగేసి ఆరబెట్టి బాక్స్లో పెడతాను కరివేపాకు వరకు. ఇప్పుడు అది వేసి చిటపట్లాడుతుందని మూత పెట్టాను అనమాట. మూత తీసేసరికి చిటపటమంట అయిపోయింది. ఇప్పుడు కొంచెం వేగాయి ఉల్లిపాయ, కరివేపాకు, చిన్నుల్లిపాయ మొత్తం వేగాయి. ఈ టమాటా పప్పులో సైడ్గా వడియాలు, అప్పడం, నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వడియాలు కానీ ఆమ్లెట్ కానీ, ఇంకా ఇంకా చికెన్ పకోడీ కూడా పెట్టుకొని తినవచ్చు, మిరపకాయ బజ్జీ పెట్టుకొని తినచ్చు. అయిపోయింది. పోపు వేగేసింది. పప్పు కలుపుతున్నాం. పప్పు వేసి నీట్గా కలిపి ఒక చిన్న మంట ఒక నిమిషం తగలనివ్వాలి. అప్పుడు మనం వేసిన కారము, అది ఉప్పు మొత్తం పప్పుకి కలిసిపోయిద్ది. అంటే అది ఉడికాక వేసాం కదా, అందువల్ల మొత్తాన్ని టమాటా పప్పు అయిపోయింది. ఈ టమాటా పప్పు ఎంతమంది చేస్తారు, ఎంతమంది దీన్ని ఇష్టపడతారో కామెంట్స్లో చెప్పండి. Okay, thank you so much.